దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మరి ఎనభై ఐదవ కీర్తనలు పదకొండులో భూమిలో నుండి సత్యము మొలుచును అనేటటువంటి ఆ, ప్రవచనము, ఆ, మరి ఆకాశము నుండి నీతి పారజూచును అనేటటువంటి ప్రవచనము నెరవేర్చబడినది. ఏంటిది అని అంటే, మరి మనము తినొద్దన్న పండు తిని ఆజ్ఞాతిక్రమము చేత మరి మనము ఆ స్- దేవునితో, తండ్రి అయిన దేవునితో సమాధానము కోల్పోయినప్పుడు ఈ సత్యము భూమిలోనికి, ఈ సత్యం ఏంటిదంటే యేసుక్రీస్తు వారు వాక్యమై ఉన్నటువంటి, సత్యమై ఉన్నట్టు దేవుడు, నేనే మార్గము సత్యము జీవము అని చెప్పినటువంటి వాక్యము శరీర యోహాను సువార్త ఆ, మరి ఒకటి పద్నాలుగులో కదా, శరీరధారి అయి మన మధ్యలో నివసించి మన కొరకు మన పాపములన్నీ ఆయన మీద మోసుకొని ఏం చేసినాడు అంటే బలియాగమై మరి తిరిగి మూడో దినమున లేచి ఉన్నాడు. ఆయననే ప్రాణం పెట్టగలడు, ఆయననే జీవము పోసుకోగలడు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మూడవ దినమున లే లేవడమే భూమిలో నుండి సత్యము మొలిచినది. దేవునికి స్తోత్రం. ఆకాశము నుండి నీతి పారజూస్తున్నది. తండ్రి అయిన దేవుడు ఆకాశము నుండి సంతోషముగా పారజూచుచున్నాడు. ఇంకా చూద్దామా, ఎనభై ఐదో కీర్తన పదిలో కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒక దానినొకటి ముద్దు పెట్టుకొనుచున్నవి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు సత్యమైన దేవుడు తిరిగి లేచినాడో, భూమిలో నుంచి సత్యం మొలిచినదో, నీతి సమాధానములు రెండు కూడా ఒక నీతి మొలిచింది కదా, సమాధానము సమాధానకర్త అయిన తండ్రి అయిన దేవుడు ఒక దానిని ఒకటి రెండు ఇవి ముద్దు పెట్టుకునే తండ్రి ఆ మరి కుమారుణ్ణి ముద్దు పెట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి చూద్దాము ముప్పై ఆరో కీర్తన ఐదో వచనం, యెహోవా నీ కృప ఆకాశం అంటుచున్నది. చూడు, దేవుని యొక్క ఆ, కృప ఆకాశం నంచు అంటుకొని నీ సత్య సంధత్వము, సత్య అంటే ఏ, దేవుడు అంటే సత్యము భూమిలో నుంచి మొలిచింది కదా నీతి, అది అది సంధత్వము, సంధి చేసింది, సమాధానపరిచింది మనల్ని. అంతరిక్షం అంటుచున్నది సంధి చేసి, ఈ సంధి ఆయన లేచినప్పుడు ఈ సంధి ఏం జరిగిందంటే సమాధానపరిచింది తండ్రికిని మరి మనకిని మరి ఆ, కుమారుడు సంధి చేసి ఉన్నాడు. ఆ నీ సత్యసంధత్వము, ఈ సత్యము అనేది సంధి చేసి ఆకాశమును అంతరిక్షమును అంటుకున్నది. దేవుని యొద్దకు, తండ్రి అయిన దేవుని యొద్దకు ఈ సమాధానం అనే సంధి చేర్చబడినది. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనము ఆమ్, క్రీస్తులో సమాధానపరచబడినాము దేవుని కృప ద్వారా. ఆమేన్, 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 ఆమేన్.